అన్న అందరికీ నమస్కారం కువైట్ లో ఉన్న దినారు రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల మూడు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల డెబ్బై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల అరవై పిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఐదు వందల ఇరవై పిల్సు ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల ఎనిమిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఏడు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి అరవై రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి నలభై ఒక్క పైసా పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక తినారు రెండు వందల డెబ్బై రెండు రూపాయల మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు తలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్